భారతదేశంలో ముస్లింల జనాభా పెరుగుదల విపరీతంగా ఉంటుంది. ఇది వర్గాల మధ్య ఇంబ్యాలెన్సు ఆందోళనకు గురి చేస్తుందని చెప్పి నిపుణులు అంటున్నారు. వాస్తవానికి 1950 2015 మధ్య జరిగిన ఒక ర్యాండమ్ సర్వేలో హిందువుల యొక్క పెరుగుదల 8% తగ్గింది, ముస్లింల పెరుగుదల 43% పెరిగింది. ఒక సమాజంలో రకరకాల వర్గాలు నివసిస్తూ ఉంటాయి. ఆ రకరకాల వర్గాల మధ్య పెరుగుదల అనేది వారు ఆ పాటికే ఉన్న నిష్పత్తి స్థాయిలో పెరగాలి. అలా కాకుండా ఒక వర్గం అధికంగా పెరిగితే ఖచ్చితంగా రెండో వర్గాలకు అవకాశాలు తగ్గిపోవడం, ఈ రెండో వర్గం అవతల వర్గం మధ్య ఘర్షణలు చెలరేయటం జరుగుతుంది. కనుక ఈ అసహజమైన పెరుగుదల అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కర్ణాటకలో 2015లో ఒక సర్వే చేశారు. 2015లో చేసిన సర్వే ఇప్పుడు 2025 వరకు దాన్ని దాచిపెట్టారు. 2025లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఆ సర్వేని బయటపెట్టింది. ఆ సర్వే ప్రకారం 2011లో జరిగిన సెన్సెస్ తీసుకుంటే 12.92% మంది ముస్లింలు ఉన్నారు అక్కడ, అంటే 13% ఆల్మోస్ట్. 2015లో వీళ్ళు చేసిన సర్వేలో 18.8% ఉన్నారు. అంటే 2011-15 మధ్య ఒక 5 సంవత్సరాల గ్యాప్లో 5% మంది, 4 సంవత్సరాల గ్యాప్లో 5% మంది ముస్లింల పెరుగుదల కనిపించింది. ఇది అసహజమైన పెరుగుదల, చాలా ర్యాపిడ్ గ్రోత్. ఇది అంటే సంవత్సరానికి దాదాపు 1.25% పెరుగుతున్నారు. ఒక కేరళలో కూడా ఇలాగే జరుగుతుందని చెప్పి కొన్ని నివేదికలు చెప్తున్నాయి. ఈ పెరుగుదల వల్ల అక్కడ ఆల్రెడీ ఉన్న లింగాయత్తు, ఒక్కలిగ, కురుబమ ఈ వర్గాలు రాజకీయంగా ఆధిపత్యం మందే అనుకుంటున్నాయి. కానీ వాస్తవానికి అక్కడ ఈ మూడు వర్గాలు కూడా 14, 11, 12 ఈ రేంజ్లోనే ఉన్నాయి. కానీ ముస్లింలు మాత్రం 18% ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రమైన నిర్ణయం తీసుకుంది. ఆల్రెడీ ముస్లింలకి 4% రిజర్వేషన్ ఉంది. ఇక ఈ పెరుగుదలని బేస్ చేసుకుని వాళ్ళ రిజర్వేషన్ శాతం 8 చేయాలని ఆలోచిస్తుంది. ఏప్రిల్ 17వ తారీఖు కర్ణాటక ఈ క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ఇలాంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి వాళ్ళ ఆలోచన ఉన్నట్టుగా బయటకు వార్తలు వస్తున్నాయి. కానీ అలా ఎక్కువ రిజర్వేషన్ చేస్తే ఈ పాటికే 51% కంటే మించకూడదని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఆ తీర్పును కూడా వైలేట్ చేసి పక్కన పడేసి ఏది తమిళనాడు లాగా 8% రిజర్వేషన్ చేయాలని ఆలోచిస్తుంది. అసలు దేశవ్యాప్తంగా ముస్లింల జనాభా పెరుగుదల ఒక రేంజ్లో ఉంటే కర్ణాటకలో మరింత ముందుకెళ్ళి మరింతగా పెరుగుతుంది. దాన్ని ఆసరా చేసుకుని రిజర్వేషన్లు కూడా వాళ్ళకి పెంచాలని ప్రయత్నిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రకమైన పెరుగుదలతో రాజకీయ పార్టీలు వాళ్ళ ఓట్ల కోసం ఎగబడి వాళ్ళకి అధికంగా అవకాశాలు ఇస్తారు. ఖచ్చితంగా అవకాశాలు కోల్పోయిన మిగతా వర్గాలకి వాళ్ళకి మధ్య పెద్ద ఘర్షణ జరుగుతుంది.
ఆ ఘర్షణ జరగడం అనేది మంచి పద్ధతి కాదు. మామూలు కేంద్రంలో మణప్పురం అనే ఒక ఏరియాలో ముస్లింల డామినేషన్ ఉంటుంది, అక్కడ హిందువులు తక్కువ ఉంటారు. అక్కడ ఏదైనా సరే ముస్లింల పండగ రంజాన్ వచ్చిందంటే వాళ్ళ హోటల్స్ అన్నీ మూసేయడం కాబట్టి హిందువుల హోటల్ కూడా మూసేయాలి, లేకపోతే ఒప్పుకోరు. అదే హిందూ ప్రాంతంలో ఉన్న ముస్లింలు అతి తక్కువ మంది ఉన్న వాళ్ళు హోటల్ వాళ్ళు నడుపుకుంటారు. వీళ్ళకి ఏదైనా ఉపవాస దీక్షలు పండగలు వచ్చినా కూడా వాళ్ళు ముయ్యరు. సో ముస్లింలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో వాళ్ళ యొక్క డామినేషను, వాళ్ళ యొక్క దౌర్జన్యం ఎక్కువగా ఉంటుంది. సో దీన్ని ఆసరా చేసుకుని ముస్లిం యొక్క జనాభా విపరీతంగా పెరుగుదల ఉంటే భారతదేశంలో ఖచ్చితంగా వర్గాల మధ్య ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఈ ఇంబ్యాలెన్స్ ఘర్షణకు దారితీస్తుంది. ఈ ఘర్షణ భారతదేశ సార్వభౌమత్వానికి ప్రమాదంగా మారుతుంది. అయితే ముస్లిం జనాభా పెరగడానికి కారణం ఏంటి? ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారా, లేదంటే బయట దేశం నుంచి వచ్చిన అనేక మంది వ్యక్తులు ఇక్కడ పౌరులుగా ఆల్రెడీ చలామణి అయిపోయారా? ఈ విషయమే అధ్యయనం జరగాల్సి ఉంది.